Welcome to A9 TV. Prakasam జిల్లా కొండపిలోని సాంఘిక బాలికల గురుకుల పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ ఆత్మీయ సమావేశంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలికల గురుకుల పాఠశాల ప్రాంగణంలోని అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. మత్తు పదార్థాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాలపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను వీక్షించడం జరిగింది. విద్యార్థులు వారి తల్లిదండ్రులతో మంత్రి, కలెక్టర్ ప్రత్యేకంగా మాట్లాడారు. విద్యార్థుల సమగ్ర ఎదుగుదలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని మంత్రి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం, సిబ్బంది, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎన్ని మార్క్స్ వస్తున్నాయమ్మా అక్కడ? ఇక్కడ గ్రౌండ్ ఎక్కడ ఉందమ్మా గేమ్స్కి?
గ్రౌండ్ కాదు, చిన్న చిన్నవే చేస్తున్నారని చెప్పారు.
10th అమ్మాయి గురించి ఏం చెప్పారు?
బాగా
ఏది 10th అమ్మాయి ఏది?
కొంచెం ఇంగ్లీష్లో ఎక్కువ ఉంది.
ఏ క్లాస్ అమ్మాయి ఇది?
10th English.
Swarupini Ambati ఓం స్వరూపిణి. ఓం స్వరూపిణి ఎవరు? అదే కారణమా? నా కూడా అదే ప్రాబ్లం. నాకు అర్థమైందమ్మా, నాకు అర్థమైంది. మూలగుంటపాడు ఎక్కడ? ఇప్పుడు అక్కడ మూలగుంటపాడు హై స్కూల్లో గాలి ఆడపిల్లలు కూడా వెళ్తున్నారు కదా. వయసు ఇప్పుడు పిల్లలు ఆడపిల్లలు కూడా చేస్తున్నారు కదా. మీరు అక్కడికి ఎందుకు బాగా ఇంతవరకు ఎందుకు వస్తున్నా? అలవాటు అయిపోయింది స్కూల్.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సంతోషంగా ఉంది. మన జిల్లాలో కూడా స్కూల్స్ 2409 స్కూల్స్ ఉన్నాయి. రెసిడెన్షియల్ స్కూల్స్ అన్ని కలిపి ఒక 80 స్కూల్స్ ఉన్నాయి. అన్ని స్కూల్స్లో కూడా ఈ రోజు మెగా పీటీఎం ఈ టైంలో షెడ్యూల్ ఒక యూనిఫామ్ షెడ్యూల్ జరుగుతుంది. ఇక్కడ కూడా ఇన్సైడ్ క్లాస్ రూమ్స్లో క్లాస్ టీచర్ స్కూల్స్ వారు స్టూడెంట్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్స్ పేరెంట్స్ చెప్తున్నారు. ఇంకా కూడా ఇక్కడ ఉన్న ఎక్కువ మంది పేరెంట్స్ ఉన్నారు. 11 ఓ క్లాక్ వరకు పేరెంట్స్ అండ్ టీచర్స్ స్టూడెంట్స్ గురించి చెప్తున్న అది కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఉన్న పేరెంట్సెస్ కూడా ప్రత్యేకంగా ఇక్కడ స్పోర్ట్స్ అది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మీరు కూడా దాన్ని కూడా మనం నోట్ చేసుకుంటూ ఇక్కడ పూర్తి పేరెంట్స్ వారు ఏం ఇన్పుట్ ఇచ్చారు దాన్ని ఇంపార్టెన్స్ ఇచ్చి తీసుకుంటూ దాన్ని బట్టి ఇంకా కూడా మనకు ఉన్న పిల్లల కోసం సో అన్ని స్కూల్స్ లో కూడా ఫెసిలిటీస్ వారికి ఇంప్రూవ్ చేయడం, అదే విధంగా స్టూడెంట్స్ టీచర్స్ క్వాలిటీ టీచింగ్ లో ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉంది దాన్ని కూడా మీరు ఈ రోజు ఏదైతే ఇన్పుట్స్ ఇచ్చారో ప్రతి ఒక్క ఇన్పుట్స్ ని కూడా మనము సీరియస్ గా తీసుకుంటూ రాబోయే రోజుల పూర్తిగా స్టార్ రేటింగ్ బోత్ ఇక్కడ ఉన్న సదుపాయాలు అదే విధంగా లెర్నింగ్ అవుట్కమ్స్ రెండింటిని బట్టి కూడా ప్రతి ఒక్క స్కూల్స్ కూడా స్టార్ రేటింగ్ ఇచ్చి తక్కువ స్టార్ ఉన్న స్కూల్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి దాన్ని కూడా ఇంప్రూవ్ చేయడానికి మనకు స్టేట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఈ మేరకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో ఇప్పుడు ఎక్కువ రిఫార్మ్స్ రాబోతుంది. దానికి ఫస్ట్ స్టెప్ ఈ మెగా పీటీఎం. మీరు అందరూ కూడా ఇంతమంది వచ్చి ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది.
ఎందుకు రావడం లేదా, ఎందుకు మార్కులు దిగితే అడిగి తెలుసుకొని వాళ్ళు చదివే విధంగా తీసుకోండి.
బాబాయ్
అదేవిధంగా వాళ్ళు పెద్ద అయితే నేను ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, ఇంకో టీచర్ అవ్వాలని చెప్తారు. వాళ్ళు చెప్పేటువంటి వాటిని నిజం చేసే విధంగా ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ఈ మీటింగుల ద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను మెరుగుపరుస్తూ వాళ్ళ మంచి వాళ్ళని ఉద్దేశిస్తే కార్యక్రమం తీసుకున్నారు. గ్రౌండ్ లేదన్నారు. పోయినసారి మనం ప్రభుత్వ అధికారంలో 14, 19 అన్నప్పుడు మనం రైల్వే అడిగి ఉన్నాం. ఆ రోజు కూడా ఇప్పుడు కూడా కలెక్టర్ గారికి చూపించాను. నేను కలెక్టర్ గారు మాట్లాడి ఆ గ్రౌండ్ని మనం ఏమైనా వాడుకునే అవకాశం ఉన్నంతవరకు అది ప్రయత్నం చేస్తాను, తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సౌకర్యాలు మాత్రం కల్పనలో ప్రభుత్వం అన్ని విధాల ముందుంది. ఒకసారి చూసుకుంటే 14, 19 ఉన్నప్పుడే మనకి టాయిలెట్స్ కావచ్చు, అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ మనం పూర్తి చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళా కూడాను ఈరోజు మీటింగ్లో వచ్చేటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, వాటి పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా బాధ్యత మధ్య మధ్యలో కూడా వచ్చి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఉన్నారు. ఒక మార్పు అనేది తీసుకొని రావాలి అనే లక్ష్యం తీసుకొచ్చారు. సుందర్ నగర్లో స్కూల్ మూతపడితే ఈరోజు నేను స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహకారంతో 34 మంది పిల్లలు చదువుతున్నారు. రేపు ఇంకా పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంత దూరం పిల్లలు రావడానికంటే ఎలిమెంటరీ స్కూల్.